V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream. ఈరోజు నా ముందు నిజంగానే ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ శివుడిని ప్రతిసారి ప్రతిరోజు కొలుచుకునే అదృష్టం కలిగిన కేదార్నాథ్ ప్రముఖ అర్చకులు శివలింగ్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. కేదార్నాథ్ గురించి అలాగే అక్కడ ఉన్న స్వామి గారి గురించి ఎన్నో విషయాలు తెలియచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
నిజంగా ఈరోజు మీరు మా ఐ డ్రీమ్కి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది శివలింగ్ గారు.
శ్రీ గురుభ్యో నమః. కంఠే యస్య విరాజతే హి గరళం గంగాజలం మస్తకే వామాంగే గిరిరాజ రాజతనయా జాయా భవానీ సతి నంది స్కంద గణాదినాథ సహిత శ్రీ కేదారనాథ ప్రభు కేదారాంచల సంస్థితో సతతం కూర్యా సదా మంగళం కూర్యా సదా మంగళం. హిమాద్రి పార్శ్వే చటతేర మంత్రం సంపూజ్యమానం సతతం మునీంద్రే సురాసురైర్య క్షమహోరగాడే కేదారనాథం శివమేకమీడే మధుమేశనాథం శరణం ప్రపద్యే.
మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. మన ఇక్కడ దక్షిణ భారతదేశం నుండి కేదార్నాథ్ ప్రపంచంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్న కేదార్నాథ్లో మీరు ప్ర ప్రఖ్యాత ప్రముఖ అర్చకులుగా ఉండడం అనే విషయం గురించి. అయితే ఈ విషయాలన్నిటిలో కూడా ఒక విషయం ఏంటి అంటే, ఇప్పుడు మీరు గురుసేవకై వెళ్ళిపోయారు. అది టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నారు కదా. చిన్నప్పటి నుండి నేను ఎవరైనా మామూలుగా పిల్లలకి నేను అదవ్వాలి ఇదవ్వాలి అని కోరిక ఉంటుంది. అలా ఎప్పుడు మీరు ఆశయాలు అనేవి పెట్టుకోలేదు? ఎప్పుడు శివతత్వంలోనే ఉన్నారా?
ఆశ శివుని సేవలైతే ఉన్నాము పుట్టిన నుంచి మనము, అదే వీరశైవులు మనము.
అదే.
ఎందుకో శివుని భక్తి నుంచే మనం పెద్దగా అయినాము.
హ్మ్.
శివ ఆరాధ శివుని ఆరాధకులం మనం ముందు నుంచే.
హ్మ్.
ఎందుకంటే సృష్టికర్త శివుడు.
హ్మ్.
మన వీరశైవులు అంటే విశేషం అంటే శివుని ఆరాధకులే ముందు నుంచి ఉండే ఉండే.
హ్మ్.
దాని తర్వాత టెన్త్ అయిన తర్వాత మనం ఏదైనా శ్రీశైలం కానీ కాశీ కానీ గురుకులంలో చేరి అక్కడ విద్యాభ్యాసం వేదాలు అన్నీ చదువుకోవాలని మన ఆశ, సంగీతం నేర్చుకోవాలని చాలా ఆశ ఉండే.
హ్మ్.
కానీ సమయం కుదిరి రాలేదు, టైం ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మన గురుగారు భీమాశంకర్లింగ శివాచార్య మహాస్వామీజీ వారు మన గ్రామానికి వచ్చిండి. అప్పుడు పెద్ద ప్రోగ్రామ్ అయింది.
హ్మ్.
అప్పుడు అక్కడ మా నాన్నగారు అడిగారు, మా పిల్లగానికి ఎక్కడ నేర్చుకోవడానికి పెట్టాలని అనుకుంటున్నామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
గురువుగారు అన్నారు, మనం ఎంబడే పెట్టేయండి, మేము అన్నీ నేర్చు నేర్పిస్తామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అయితే సరే అని అప్పుడు మన ఊళ్ళో కార్యక్రమం అయిన తర్వాత వెళ్ళిపోయారు.
హ్మ్.
దాని తర్వాత మన శ్రీశైలం ఫోన్ చేసేటి మేము అప్పుడు అంటే అడ్మిషన్ అన్నీ మొత్తం ఫుల్ అయిపోయినాయి ఆడ, ఈ సంవత్సరం కుదరదు, మళ్ళీ వచ్చే సంవత్సరమే కుదురుతుందని చెప్పేశారు అక్కడ ఫోన్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత గురువారి నంబర్ ఉండే అక్కడ ఫోన్ చేసారు మా నాన్నగారు. మన అదే సంవత్సరం నేను బిదర్ పాపనాశ దేవస్థానంలో ప్రతిరోజు మన గురుగారి ప్రతి సంవత్సరం ఒక నెల శ్రావణ మాసంలో శివ తపో అనుష్ఠానం ఉంటుంది.
హ్మ్.
ఆ అనుష్ఠానంకి అక్కడ వచ్చేస్తున్నాము, అక్కడ తీసుకురండి, అక్కడ మనం ఉంచుకుంటాం చూసి మీ పిల్లగానికి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అక్కడ బిదర్లో తీసుకుపోయారు మా నాన్న.
హ్మ్. హ్మ్.
గురువారికి దగ్గర తీసుకుపోయి అక్కడ మన పిల్లగాడు ఇది రౌతుంది,
ఆ!
మీరు ఏం చేస్తారో చేయండి, మీ పాదాల మీద ఇడిచిపెట్టి వెళ్తున్నామని మా నాన్నగారు చెప్పేశారు.
ఆ! ఆ!
అప్పటి నుంచి రెండు వేల మూడు నుంచి అప్పటి నుంచి గురుగారు ఎంబడే వాళ్ళు తీసుకుపోయారు, కేదార్నాథ్ తీసుకుపోయారు.
అక్కడే ఉన్నారు.
అప్పటి నుంచి రెండు వేల నాలుగు లోపలనే మనకు దీక్షా సంస్కారం ఇచ్చి అక్కడ చల సంస్కారం అంటారు. అప్పుడు చల సంస్కారం ఇచ్చి మన సేవలో తీసుకున్నారు మనకు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి రెండు వేల మూడు నుంచి పంతొమ్మిది దాకా గురుగారి సేవలను నిరంతరం వాళ్ళ వెంబడి ఉంటుంటుంది.
అక్కడ మీకు అంటే ఇంట్ల అమ్మా, నాన్నని వదిలి అన్ని సంవత్సరాలు ఉండటం బాధేయలేదా? అంటే వెళ్ళినప్పుడు కొత్తలో ఇబ్బంది పడలేదా? అదంతా కొత్త సంస్కృతి కదా! కేదార్‌నాథ్ అనేది. తెలుగువారు వేరు, నార్త్ ఇండియా వేరు.
ఏదైనా సాధించాలంటే అట్ట సులభంగా దొరికేది కాదు. ఎందుకంటే కష్టం సుఖం అందరికీ ఉంటాయి.
అవును.
హాయిగా కూర్చొని అన్నీ దొరకాలంటే దొరికేది చాలా కష్టం. గురుగారి చేతిలో ఏం సేవ చేసినా కదా, అది ఒకటి మన తపశ్చర్య అనేది.
హ్మ్.
వాళ్ళకి అనుగుణంగా నేను సేవ చేసినంటే వాళ్ళ ఫలితమే ఇది.
హ్మ్.
కేదార్నాథ్ని ప్రధాన అర్చుకునే అయ్యే అవకాశం వచ్చిందంటే అదే పుణ్యం.
హ్మ్. అవును గురువుగారు. చాలా నిజం చెప్పారు. కూర్చొని తింటే కొండ
తపశ్చర్య అంటే ఎక్కడో హిమాలయంలో కూర్చొని చేసే తపశ్చర్య కాదు.
ఆ!
ఒకరి గురుగారి సేవలో ఉండి నిరంతరం శ్రద్ధాభక్తితోని, నిష్ఠాభక్తి, అవధాన భక్తి, అనుభవ భక్తి, సమరస భక్తి, ఒక అనుభవమే ఒకటి భక్తి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఏదే కష్టాలు వస్తే బి సరిదిద్దుకొని సేవ చేసేదంటే అది ఒకటి తపశ్చర్య అనేది.
ఆ!
ఈ కష్టం వస్తున్నా విడిచిపెట్టేది అది తపశ్చర్య కాదు.
ఆ!
ఎంత కష్టమైతే సాధించాలి అనుకుంటే అది చేయాలని పడుతుంది, ముందు కాలు పెట్టాలని పడుతుంది, వెనక కాలు తీసే సాధన కాదు అది.
అవును. <chuckles> అదే. అదే.
అది ఒకటి మన తపస్సు సాధనే అనుకుని నేను అనుకుంటాను, భావిస్తున్నాను.
ఓకే. అయితే మీరు గురువుగారితో కలిసి వెళ్ళిన మొదటి సంవత్సరంలోనే దీక్ష తీసుకున్నారు అన్నారు కదా! దీక్ష ఇచ్చారు. అది కేవలం కేదార్‌నాథ్‌లో మాత్రమే ఇస్తారా? అసలు ఆ దీక్ష ఎలా ఉంటుంది?
దీక్ష సంస్కారం మన ఇంటి లోపల దీక్షా సంస్కారం అయి ఉంటుంది.
అవును.
కానీ కేదార్పీఠ పరంపర ఉంది. ఎవరైనా కానీ ఎన్నిక చేసుకొని పోతారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ శిష్యత్వం తీసుకో తీసుకో ఈయనకే శిష్యత్వం ఇవ్వాలని వాళ్ళు చాయిస్ చేస్తారు కదా గురుగారు.
హ్మ్.
అప్పుడు అక్కడ చేలా దీక్ష అని అక్కడ మళ్ళీ వేరే మళ్ళీ తర్వాత మీద అక్కడ దీక్షా సంస్కారం పరంపర ఉంది అక్కడ కేదార్పీఠ కేదార్పీఠంలో.
హ్మ్. అదేంటో ఒకసారి మాకు వివరిస్తారా? హ్మ్.
ఇదే మన చేలా దీక్ష అంటే మనకు శరీరం గురుగారి చరణంలో అన్నీ అర్పితం చేసుకుంటామని ఆ దీక్షా సంస్కారంలో మన సంకల్పం చేస్తాము.
ఓకే.
తను మన ధన, మన శరీరం కాయ వాచ మనస పూర్వకం మన గురువుగారి చరణంలో అర్పితం చేస్తామంటే ఈ ఒక దేహం ఇంటికి కాదు, ఈ గురువుగారికి సమర్పితమని అక్కడ త్యాగభావంతో అక్కడ దీక్షా సంస్కారం మనం త్యాగం చేసేస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గురువుగారికి ఇచ్చబడిందండి మన తల్లి.
హ్మ్.
ఎందుకంటే గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మే శ్రీ గురవే నమః అన్నట్లు అన్ని తండ్రివి గురువుగారే,
హ్మ్.
తల్లివి గురువుగారే అని మనం అర్పితం చేసుకుంటాం అక్కడ.
హ్మ్. అక్కడ
అప్పటి నుంచి మన తల్లిదండ్రులు గురువుగారు లాగానే మనం భావించుకొని వాళ్ళే మన గురువుగారు, మన సర్వస్వం వాళ్ళే అని మనం అర్పితం అవుతాం వాళ్ళ చరణార.
హ్మ్. హ్మ్. అప్పట్లో మీరు ఆహ్, గురువుగారి దగ్గర శిష్యరికం చేస్తున్నప్పుడు, కేదార్‌నాథ్ విధి విధానాలు నేర్చుకుంటున్నప్పుడు, మీ ఎ ప్రతిరోజు ఆహ్, సాధన ఎలా ఉండేది?
ప్రతిరోజు గురువారి ఇష్టలింగ పూజ ఉంటుంది. మన మెడల ఇష్టలింగం అని చెప్పాను కదా, మన గురువారి మెడలవి ఇష్టలింగం ఉంటుంది, ఇష్టలింగం మహాపూజ ఉంటుంది.
అవును. ఆ!
అది గురుగారు ప్రతి నిత్యం ఇష్టలింగ మహాపూజ అని నాలుగు గంటలు చేస్తారు.
తీసి పూజ చేసి మళ్ళీ మనం ఓకే.
పూజ చేసి మళ్ళీ అంటే దేహో దేహాలయో ప్రోక్త, మన దేహమే దేవాలయం అంటాం మేము.
ఆ! హ్మ్.
అందుకే శివుడు ప్రత్యక్షం హృదయం మీద ఉంటాడు, అందుకే దేహానికే దేవాలయం అని చెప్తాం మేము.
హ్మ్. హ్మ్.
ఏ దేవస్థానానికి పోయే అవసరం లేదు, పోతే మంచిదే, పోవద్దని అట్లే లేదు.
ఓకే. ఆ!
అని ప్రత్యక్ష శివుడే మన మెడలు ఉంటారు కదా, అందుకే శరీరానికి దేహాలయం అంటారు.
ఆ! ఆ!
అందుకే సాక్షాత్ శివుడే, సృష్టికర్త పరమాత్మ శివుడే మన మెడలు ఉంటాడు.
హ్మ్.
ఆయన గడిచి ఒక క్షణం మనం వేరే ఉండం.
హ్మ్. సో, మరి ఆహ్, ప్రతిరోజు గురువుగారు ఆయన ఇష్టలింగానికి నాలుగు గంటల పాటు పూజ చేసేవారు.
ఎందుకంటే నగురో రధికం తత్వం నగురో రధికం తప.
ఆ!
గురువు కన్నా ఏ తపం పెద్దది కాదు, ఏ జపం పెద్దది కాదు. గురుగారు ముంగట వాళ్ళ సేవనే సర్వస్వం.
హ్మ్. హ్మ్.
అంటే ఎందుకంటే అప్రత్యక్షో మహాదేవ సర్వేషాం ఆత్మమాయ ప్రత్యక్ష గురురూపేణ వర్తతే భక్తి సిద్ధయే.
హ్మ్.
ఎందుకంటే దేవుడైతే మనకు ప్రత్యక్షంగా కనబడడు, ప్రత్యక్షంగా కనిపించేదే గురువు.
హ్మ్. అవును.
వాళ్ళ సేవనే, వాళ్ళ సాక్షాత్ వాళ్ళ పూజనే దేవుని పూజని భావించుకొని మనం ప్రతిరోజు సేవ చేస్తుంటే గురువుగారికి.